హాయ్ అండి అందరికీ, welcome back to our channel. So ఈరోజు వచ్చేసి మనం ఒక ఫోటోని తమ్మునేల్ క్రియేట్ చేసేటప్పుడు ఒక ఫోటోని ఎదురెదురుగా యాంగిల్ మార్చే విధంగా పెట్టాలి, ఫేస్ టు ఫేస్ ఏ విధంగా పెట్టాలనేది తమ్మునేల్లో చూశారు కదా మీరు. సో అది నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. సో ఎవరైతే మన ఛానల్ కొత్తగా యూజ్ చేశారో సో వాళ్ళైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆల్రెడీ సబ్స్క్రైబర్స్గా ఉన్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఓకేనా. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే మీరు మీ మొబైల్లో ఉన్న kinemasterని ఓపెన్ చేయండి. kinemaster లేని వాళ్ళు kinemaster ఇన్స్టాల్ చేసుకుని ప్లే స్టోర్లోకి వెళ్ళి, ప్లే స్టోర్లో కాకుండా kinemaster దీంట్లో వెళ్ళండి, క్రోమ్లోకి వెళ్ళేసి kinemasterని కొట్టండి, వచ్చింది. వితౌట్ వాటర్ మార్క్ ఉంది, ఇన్స్టాల్ చేసుకోండి, ఓకేనా. ఒకవేళ వాటర్ మార్క్ ఉన్నా కానీ మళ్ళీ అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేసుకుంటే వాటర్ మార్క్ లేకుండా వస్తుంది, no problem. So first of all అయితే మీరు బ్యాక్గ్రౌండ్గా ఒక ఇమేజ్ని కానీ లేదంటే ఏదైనా వీడియోని తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. సో నేనైతే ఒక వీడియోని తీసుకుంటున్నాను. వెనకాల వాటర్ ఫాల్ ఉంటుంది, బాగుంటుంది. సో మీరు ఏదైనా మామూలుగా ఇమేజ్ తీసుకోవాలంటే ఇమేజ్ తీసుకోండి, ఓకేనా, నో ప్రాబ్లం. తీసుకున్న తర్వాత మనం ఏదైతే ఇమేజ్ యాడ్ చేస్తామో ఆ ఇమేజ్కి ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఉన్నా కానీ సో ఆ బ్యాక్గ్రౌండ్ అనేది నేను రిమూవ్ చేస్తాను. మామూలుగా మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలంటే క్రోమ్లోకి వెళ్ళేసి రిమూవ్ బీజీ అని టైప్ చేస్తే వస్తుంది. దాంట్లో ఫోటో అప్లోడ్ చేస్తే మనకి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయ్యి ఇమేజ్ వస్తుంది. కానీ క్రోమ్లో చేయకుండా నేను ఈరోజు మీకు kinemasterలో ఏ విధంగా మన యొక్క ఇమేజ్ యొక్క బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలో చూపించబోతున్నాను. సో ఎవరైతే ఈ ట్రిక్ తెలియని వాళ్ళు ఉంటారో వీడియో మిస్ కాకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో నేనైతే చూసుకోవచ్చు వీడియో అనమాట. ఇది వాటర్ పడుతూ ఉన్నాయి చూడండి. సో ఇది వీడియో. సో ఈ వీడియోకి నేను బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ సెట్ చేస్తాను చూడండి. ఈ వీడియో అయినా మనం ఈ వీడియోకి మనం మన వీడియో అయినా పెట్టుకోవచ్చు, ఓకేనా. సో నేను చూపిస్తాను చూడండి. ఇమేజ్ అయితే ఈ వీడియోలో ఇమేజ్కి మాత్రం చెప్తున్నాను, వీడియో చెప్పట్లేదు, ఓకేనా. సో ఫస్ట్ ఇమేజ్ చూడండి. ఇమేజ్కి నేను బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి ఫేస్ టు ఫేస్ ఏ విధంగా ఇమేజ్ పెడతానో చూపిస్తాను చూడండి. సో నేనైతే ఇప్పుడు మీ తమ్ముళ్ళలో చూపించే విధంగా ఇమేజ్ ఉంది కదా, సో ఆ ఇమేజ్ని అయితే నేను సెలెక్ట్ చేసుకోబోతున్నాను, ఓకేనా. ఫోటో తీసుకున్నాను. ఫోటో తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావాల్సింది ఇంకో డూప్లికేట్ కావాలన్నమాట, ఓకేనా. సో డూప్లికేట్ తర్వాత చేసుకుందాం. ఫస్ట్ దీనికి బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, సో ఆ బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేద్దాం. ఏ విధంగా రిమూవ్ చేయాలంటే ఫోటో అట్లా రాగానే మనకి ఈ విధంగా రాగానే మనకి ఇక్కడ రైట్ సైడ్ ఆప్షన్లు వచ్చాయి చూడండి. ఆప్షన్లు వచ్చినప్పుడు కొంచెం పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మ్యాజిక్ రిమూవర్ అని ఉంది చూడండి. సో ఈ మ్యాజిక్ రిమూవర్ మీద క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇచ్చిన తర్వాత మనకు అనేది చూడండి, removing please don't close KineMaster అని పడింది కదా. సో అయిపోయిన తర్వాత ఇలాగ బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోతుంది. సో రిమూవ్ అయిన వెంటనే మీరు ఈ ఇమేజ్ ఎంత సైజు కావాలో మీకు అంత సైజు పెట్టుకోండి, ఓకేనా. సో ఇలాగ పెట్టేస్తుంది. సో ఇలా పెట్టేసిన తర్వాత మనకేం కావాలంటే సేమ్ ఇదే ఇమేజ్ మనకి ఇంకొకటి కావాలి, ఓకేనా. ఇంకోటి ఇంకోటి వస్తే కదా మనం ఈ సైడ్ పెట్టేది రైట్ సైడు. సో ఇంకొకటి కావాలి. ఇంకోటి కావాలంటే ఏం చేయాలంటే పైన త్రీ డాట్స్ ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ ఇవ్వండి. ఇక్కడ డూప్లికేట్ అని వస్తుంది. డూప్లికేట్ మీద టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఈ ఇమేజ్ మీద ఆ ఫింగర్ పెట్టేసి సైడ్కి ఇలాగా లాగండి. సైడ్కి లాగిన తర్వాత ఇంకొక ఇమేజ్ వస్తుంది, ఓకేనా. ఇంకొక ఇమేజ్ వస్తుంది. వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఓకేనా, సై పక్కన టచ్ చేసేయండి. పక్కన టచ్ చేసిన తర్వాత మనకి ఫేసు ఎలాగ ఉండాలంటే ఎదురెదురుగా ఉండాలి, కానీ ఇది ఒకే సైడ్ అని. సో మనం ఏ విధంగా చేంజ్ చేయాలి, ఓకేనా. సో నేను ఎలాగ ఉంచుతాం, ఓకేనా. సో ఈ ఈ ఫోటో ఫేస్ మారుద్దాం అనమాట. సో ఈ విధంగా ఫేస్ మారవాలి, ఓకేనా. సో ఫోటో సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేయండి, ఓకేనండి. సో మీరు వచ్చేసి ఈ రైట్ ఆప్షన్లో కొంచెం పైకి స్క్రోల్ చేయగానే మనకి ట్రాన్స్ఫార్మ్ అని చెప్పి ఉంటుంది చూడండి. యారో మార్కులు ఉండిద్ది, పైకి సైడ్కి పైకి కిందకి సైడ్కి ఇలా ఇలా యారో మార్క్ ఉండిద్ది కదా. సో దీన్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత పొజిషన్, ఇక్కడ పొజిషన్ మార్చుకోవచ్చు అనమాట. పొజిషన్ ఏ విధంగా ఒకసారి నేను టచ్ చేసి చూపిస్తుంది. ఇది లెఫ్ట్ సైడ్ అనమాట. పొజిషన్ ఇలా మారుస్తుంటే ఇక్కడ చూడండి మనకి ఎక్కడ పెట్టుకోవాలో ఫోటో అక్కడ పెట్టుకోవచ్చు, ఓకేనా. ఎలాగంటే ఇంకా సైడ్ జరుగుతుండిద్ది, ఓకేనా. సో మనకేం కావాలంటే ఫేస్ మారాలి, ఇమేజ్ అటు ఇటు కాదు, మనకి ఫేస్ మారాలి, మొత్తం యాంగిల్ మారాలి. యాంగిల్ మారాలి, కొంచెం పైకి అనండి. ఇక్కడ చూడండి యాంగిల్ అని ఉందా. సో ఈ యాంగిల్ మీద టచ్ చేయండి, ఓకేనా. మనకి ఇమేజ్ మారాలి యాంగిల్. సో ఇమేజ్కి వచ్చిన తర్వాత ట్రాన్స్ఫార్ము పైకి స్క్రోల్ చేయండి. ఇక్కడ ఇక్కడ చూడండి మిర్రరింగ్ అని ఉంది కదా. So mirroring mirroring right side ఇది ఉంది కదా, ఓకే. ఇది ఇక్కడ చూడండి, ఇది అనమాట మిర్రరింగ్లో ఫస్ట్ ఉంది కదా ఆప్షను, ఇదనమాట. సో దీన్ని టచ్ చేయగానే ఆటోమేటిక్గా మారిపోతుంది, ఓకేనా. సో నేను ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. రైట్ సైడ్ ఈ ఆప్షన్లు ఉంటాయి. ఈ ఆప్షన్ ఉన్న తర్వాత ట్రాన్స్ఫార్మ్కి రండి. ట్రాన్స్ఫార్మ్కి వచ్చిన తర్వాత పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేసిన తర్వాత మిర్రరింగ్ అని ఉండిద్ది. మిర్రరింగ్లో ఫస్ట్ ఆప్షన్ అనమాట. రైట్ సైడ్ ఏమో ఇమేజ్ అప్ అండ్ డౌన్ అవుతుంది, ఓకేనా. మనకి ఏంటంటే ఫేసు యాంగిల్ మారాలంటే ఫస్ట్ది అనమాట ఈ విధంగా.
ఓకేనా? సో ఈ విధంగా అనమాట మార్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చాలామందికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకోటి ఏంటంటే నేను తమ్నైల్స్ చేయడం చూపించా కదా, సో ఎవరైతే ఇంతకుముందు నేను వీడియోస్ చేశానో తమ్నైల్స్ ఎలా చేయాలి తెలుగు ఫాంట్స్ ద్వారా అని చెప్పి ఎవరైనా ఆ వీడియో చేయ చూడకపోతే వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా ఐ కార్డులో కూడా ఇస్తాను, వెళ్ళి చూడండి ఆ వీడియో. తా తెలుగు ఫాంట్స్ తోటి కైన్ మాస్టర్లోని తెలుగు ఫాంట్స్ డౌన్లోడ్ చేసుకునే ఏ విధంగా మంచి తమ్నైల్ చేసుకోవాలో ఆ వీడియోలో చెప్పాను. సో చూసి చేసుకోండి. వీడియో అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.